మమ్మీ ఏం చేస్తాను?
గ్యాస్ క్లీన్ చేస్తున్నా నాన్న.
ఒక చిన్న పని చేసి పెడతావా?
ఏం పనో చెప్పుకో.
నిన్న కొమురవెల్లి నుంచి తెచ్చిన మురుమురాల లడ్డు చేయి.
ఏం చేయాలి?
మురుమురాల లడ్డు బెల్లంతో.
ఆహా, మరి ఇవి చెయ్యాలి అంటే బెల్లం తరమాలి నాన్న ఫస్ట్ ఆఫ్ ఆల్.
ముందే తరిమేసా.
నువ్వు బెల్లం తరిమేసావా?
ఆ, నువ్వు మధ్యాహ్నం లైవ్లో ఉండగానే తరిమేసా.
అమ్మమ్మ గ్రేటే, చాలా పెద్ద పని చేసావే.
ఓకే చేసి.
చేయాలనా? మురుమురాల లడ్డు కావాలంట మా లక్కీకి. ఓకేనా? ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం, వచ్చేయండి మరి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. మురుమురాల లడ్డు ప్రిపేర్ చేస్తున్నా. మీకు నచ్చితే ఆయిల్ పోసుకోవచ్చు, లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు. మా ఇంట్లో ఇప్పుడైతే నెయ్యి స్టాక్గా లేదు, లైట్గా కొంచెం ఆయిల్ వేస్తా అన్నట్టు. కొంచెం అంత అంటే ఎందుకు ఈ ఆయిల్ అనేది అంటే కొంచెం అడుగు పట్టకుండా ఉండడానికి ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేద్దాం అనుకున్నా, కాకపోతే నెయ్యి స్టాక్ లేదు కాబట్టి ఆయిల్ వేసేసా. లక్కీ తరిమి పెట్టిన ఈ బెల్లాన్ని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా కొంచెం అలా ఇలా కలిపేసి కొంచెం ఆయిల్ అనేది దీనికి బెల్లానికి కొంచెం మిక్స్ అయిన తర్వాత అదే కొంచెం కరిగిపోతున్నది అన్నట్టు బెల్లము. అలా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. ఇలా కొంచెం మనకి పాకం రానికి పట్టాలి కదా, అందుకోసం ఈ బెల్లం కరగాలి. సో ఇలా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇందులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ వేసుకోవాలి. అసలు మీకు కొలతలు చెప్పలేదు కదా, ఏ ఏ బౌల్ అయితే తీసుకుంటారో ఆ బౌల్తో ఒక బౌల్ బెల్లం అయితే త్రీ లేదా త్రీ అండ్ హాఫ్ మరమరాలు తీసుకోవాలి అన్నట్టు. అది కొలత. త్రీ లే తీ త్రీ తీసుకున్నా పర్లేదు, త్రీ అండ్ హాఫ్ బౌల్స్ తీసుకున్నా పర్లేదు. ఏ బౌల్ అయితే బెల్లంతో కొలత తీసుకున్నామో అదే బౌల్తో మనము మూడు లేదా మూడున్నర అంతే, అంతకంటే ఎక్కువ తీసుకుంటే మనకు అది కాదు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే నేను వాటర్ యాడ్ చేసా. ఇది మాత్రము మనము బెల్లం అంతా కరిగి పాకం రావాలి, అదంతా మీకు చూపిస్తా చూడండి. ఓకేనా? కొలతలు అయితే చెప్పేసా. ఇదైతే ఒక టెన్ మినిట్స్ మనకి అలా ఇలా పడుతుంది, టైం వచ్చేసి టెన్ మినిట్స్ కావాలి. ఇలా కొంచెం మరుగుతున్నందులో ఇందులో కొంచెం అంతా ఇలాచి పౌడర్ అలా ఇలా వేయాలి. పాకం రానికి ఇంకా టైం పడుతుంది, కాకపోతే మీకు చూపించడానికి ఇలా చూపిస్తున్నా అన్నట్టు. టెన్ మినిట్స్ అయిపోతుంది. కాకపోతే మనం పాకం వచ్చిందా రాలేదా అని మనం ఇలా వాటర్లో వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇలా ఇలా విడిపోతుంది కాబట్టి పాకం రాలేదని అర్థం. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అనుకుంటా. పాకం అయితే వచ్చేసింది. ఇగో ఇక్కడ వేస్తున్నా, ఇలా ముద్దలా వచ్చితే పాకం వచ్చినట్టు. అప్పుడు మనము ఈ మురుమురాలని ఇందులో వేసుకోవాలి. చూడండి ఇట్లా బౌల్ అవుతుంది. నేను తీసి ఈ వేడి మీద ఇది వేడిగా ఉండగానే మనం ఇవి యాడ్ చేసుకోవాలి మురుమురాలు.
నేను కొలత తీసుకున్నా కాబట్టి నాకు సరిపోతున్నాయి అన్నట్టు. చూడండి, అన్నీ మిక్స్ చేసా. నేను కొలత తీసుకున్నా కాబట్టి నాకు అక్కడికక్కడికి సరిపోయినాయి అన్నట్టు మురుమురాలు అండ్ పాకము. సో ఇది వేడిగా ఉండగానే మనము దీన్ని లడ్డూలు చుట్టుకోవాలి. మీకు ఇష్టమైనంత చిన్నగా అనుకుంటే చిన్నగా, పెద్దగా అనుకుంటే పెద్దగా. సో కొన్ని వాటర్ ఇలా చేయికి పెట్టుకొని ఇలా చేయికి పెట్టుకొని మనము ముద్దలు చుట్టేసేయాలి. మీకు నచ్చిన, అంటే మీకు చిన్న సైజు కావాలనుకుంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజు. నేనైతే మీడియం సైజు ఇలా ముద్ద చేసుకున్నా అన్నట్టు. మీకు ఎంత సైజు, చిన్న సైజా పెద్ద సైజు కావాలా అన్నది మీరే ఎంచుకోండి. ఇగో నేనైతే మీడియం సైజు ఇలా ముద్ద అయితే చుట్టుకుంటున్నా అన్నట్టు. మన మురు మురుమురాల లడ్డు రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి. టేస్ట్ అయితే బాగానే ఉందని మా లక్కీ చెప్పాడు. సో చిట్టి కూడా చెప్పింది. నేనైతే ఇప్పుడే చూస్తున్నా టేస్ట్ చాలా బాగుంది. ఎందుకంటే అన్నీ ఈక్వల్ కొలతలు ఉన్నాయి కాబట్టి చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోకండి. బాయ్.